హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు సరయూస్ కిచెన్లో ఒక లంచ్ బాక్స్ రెసిపీని షేర్ చేయబోతున్నానండి. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ మనకి కూర చేసే పని లేకుండా చక్కగా పిల్లలకైనా హస్బెండ్కైనా లంచ్ బాక్స్లో ఈ రెసిపీ పెట్టించామంటే చక్కగా తినేస్తారు. దీనికి కాంబినేషన్గా ఒక రైతాని చేసుకున్నామంటే చాలండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా క్విక్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ కుక్కర్ గ్లాస్తోని 1.5 గ్లాస్ కుక్ చేస్తున్నానండి ఈరోజు రైస్ని. సో దానికోసం నేను ఇక్కడ 3 టమాటోలను తీసుకున్నాను. ఇలా పండిన టమాటోలు 3 తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. అలాగే ఒక 5 నుంచి 6 ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఇవి ఎక్కువగా కారం ఉన్న కాయలు కాదండి, నార్మల్గా ఉందన్నమాట కారం అనేది. సో అందుకని నేను ఒక 6 వరకు తీసుకున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోండి. తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వీటిని బాగా కుక్ చేసుకోవాలి. సో పైన మనకు ఇలా స్కిన్ అనేది ఊడిపోతుంది కదా, సో అలా అలా అయ్యే వరకు కూడా వీటిని బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, పైన ఇలా స్కిన్ ఇలా ముడతలు ముడతలుగా రాగానే స్టవ్ని ఆపేసేయండి. ఆపేసి వీటిని బాగా చల్లారనివ్వాలి. సో ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు వీటి మీద ఉన్న స్కిన్ అంతా రిమూవ్ చేసుకోవాలి. ఇలా స్కిన్ రిమూవ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి వేసుకోండి. అలాగే దీంట్లో ఉన్న ఎండుమిర్చిని, వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా తీసుకుని అదే గిన్నెలోకి వేసుకోండి. వాటర్ రాకుండా వేసుకోండి. వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. సో ఈ వాటర్ని పక్కన పెట్టుకోండి, మనం రైస్ కుక్ చేసుకునేటప్పుడు పోసుకోవచ్చు. చూడండి, ఇలా పేస్ట్ లాగా అవుతుందన్నమాట. సో దీన్ని ఇప్పుడు ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకోండి. ఇప్పుడు నేను దీన్ని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. సో కుక్కర్లో అయితే మనకి చాలా ఈజీగా అవుతుందండి. దీంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీనిలోకి ముందుగానే ఒక ఉల్లిపాయని అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా చీరికలుగా చేసుకొని పెట్టుకున్నాను. సో ఇవి వేసుకొని ఇవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. సో ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ టమాటోని పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసుకోండి.
ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ తేలే వరకు దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకు రైస్కి టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పడతాయి. చూడండి, కొంచెం కుక్ అయిపోయింది కదా. దీంట్లోకి ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, అలాగే ఒక పావు చెంచా బిర్యానీ మసాలాని వేసుకోండి. సో అందుకనే నేను ఎక్కడ కూడా బిర్యానీ దినుసులు అనేది వేయలేదండి. నార్మల్గా మనకు ఇలాంటి రైస్ కుక్ చేసేటప్పుడు తాలింపులోనే బిర్యానీ దినుసులు వేసుకుంటాము. సో పిల్లలకి అక్కడక్కడ తగిలితే నచ్చదని చెప్పి నేను బిర్యానీ మసాలాని ప్రిపేర్ చేసుకున్నాను ఇంట్లోనే. ఆ బిర్యానీ మసాలాని వేసుకుంటున్నాను అనమాట. సో మీకు కావాలంటే మీరు తాలింపులోనే లవంగాలు, చెక్క అవి కూడా వేసుకోవచ్చు. బిర్యానీ దినుసులు కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను కదండి, దానికి సరిపడా వాటర్ పోసుకున్నాను. రైస్ కుక్కర్ గ్లాస్తో నేను 1.5 గ్లాస్ తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా వాటర్ పోసుకున్నాను. సో ఇవి ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని వేసుకోవాలి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి. మీకు ఒకవేళ నచ్చితే బాస్మతి రైస్తోనైనా చేసుకోవచ్చు, కానీ ఇది నార్మల్ రైస్తోనే టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఒక్క విజిల్ పెడితే చాలు, మీడియం ఫ్లేమ్లో కుక్ అయిపోతుంది. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడటానికి కొంచెం మాయిశ్చర్గా అనిపిస్తుంది, ఇప్పుడే కుక్కర్ తీసాం కాబట్టి. కొంచెం చల్లారితే ఇది పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి ఈ రెసిపీ. సో దీనికి కాంబినేషన్గా నేనైతే కొంచెం రైతా చేసి ఇస్తాను, స్కూల్కి తీసుకెళ్తారనమాట పిల్లలు, చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో అనేది యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.